హాయ్ అండి, this is Vasu, Vasu Properties. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ సైట్తో వచ్చానండి. ఎయిటీ ఫీట్ రోడ్డు ఏదైతే ఉందో రత్నగిరి కాలనీ పలకలూరు రోడ్డు అయినటువంటి ఈ రోడ్డు, కొత్తగా రోడ్డు వేస్తున్నటువంటి ఈ Palakaluru road, eighty feet road base చేసుకొని ఉన్నటువంటి సైట్, మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ కూడా, సరౌండింగ్ అంతా కూడా కమర్షియల్ మార్కెట్ బాగా రన్ అవుతున్నటువంటి లొకేషన్ అంటే పలకలూరు రోడ్డు కూడా. ఈ పలకలూరు రోడ్లో మనకి ఈ ఓల్డ్ బిల్డింగ్ అయితే మనకి సేల్కి అయితే ఉంది. పడమర ఉత్తరం కార్నర్ అయినటువంటి ఈ ఓల్డ్ బిల్డింగు, పడమర వైపు ఉన్నటువంటి ట్వంటీ ఫీట్ రోడ్డు, ఉత్తరం వైపు ఉన్నటువంటి eighty feet road Palakaluru road. మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి పలకలూరు రోడ్లో రత్నగిరి కాలనీ ఎంట్రన్స్లో కృష్ణుడి గుడి ఆపోజిట్గా అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ ల్యాండ్ పరంగా క్రైటీరియాతో తీసుకొని మంచి కమర్షియల్ బిల్డింగ్ కట్టుకోవాలనుకునే వారికి బాగా ఉపయోగపడేటువంటి సైటు. ఓల్డ్ హౌస్ ఉంటుంది ఈ సైట్లో. ఎలక్ట్రిసిటీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఈ విధమైన ఫెసిలిటీస్తో ఉన్నటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. ఈ లోపల ఓల్డ్ బిల్డింగ్ లోపల అయితే ఈ విధమైన కన్స్ట్రక్షన్స్తో ఉంటుంది. రెండు రోడ్లు కార్నర్ కలిగినటువంటి సైట్ ఇది. పలకలూరు రోడ్డు కరెంట్ ఆఫీస్ దాటగానే వచ్చేటువంటి రత్నగిరి కాలనీ మెయిన్ రోడ్లు అయితే ఈ సైట్ ఉంటుంది. ఓన్లీ ల్యాండ్ కింద క్రైటీరియాతో తీసుకోవాలనుకునే వారికి, కమర్షియల్గా మంచి కమర్షియల్ బిల్డింగ్ కావాలనుకునే వారికి కూడా మంచి ఆప్షనల్ గల సైట్ అనుకోవచ్చు.
ఈ విధమైన ఓల్డ్ కన్స్ట్రక్షన్తో అయితే ఈ సైటు, ఈ బిల్డింగ్ ఉంటుంది. ఏదైతే కొత్తగా వేస్తున్నటువంటి eighty feet road Palakaluru road main రోడ్డుని బేస్ చేసుకొని ఉంటుంది. ఇది కమర్షియల్ కాంప్లెక్స్ కోసం చూసేవారికి, అదేవిధంగా పలకలూరు రోడ్లో కమర్షియల్ సైట్ కోసం చూసేవారికి అల్టిమేట్గా మంచి ఆప్షనల్ గల ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. గజం తొంభై వేలు చెప్తున్నారు. దీనిలో బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu properties Guntur. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్.